దండిగా ఈ కొండ వెలసిన మండలాధీశ్వరుడవు పుండరీకాక్ష రథసప్తమి పూజ కోరిన దానను. పుండరీకాక్ష మాఘమాసము పూజ కోరిన దానను. అరుణోదయ కాలమాయెను ఆత్మస్నానము చేయుమా. ప్రణవమంత్రతీర్థమును ప్రాణకోటికీయుమా. అరసవల్లి పురమునందు ఆదిదేవుడవైతివి వరుసతో మిము పూజ చేసితే బాధలన్నీయు తీరును. ఉదయార్క బింబోదర నిను వాంఛతోనే తలచియు ఎర్ర చందనముతోని స్నానము పొందుగా చేయించెదన్. ఎర్ర చందనముతోను వస్త్ర యజ్ఞోపవీతములతో చిక్కుడు పువ్వులతో పూజ చేయుచుంటిని. రక్తగంధాక్షతలను భక్తితో అలంకరించితి పారుజాత పువ్వులతో పూజ చేయుచుంటిని. అచ్చమల్లె పువ్వులు పచ్చగన్నేరు పువ్వులు పచ్చ కనకాంబ్రమ్ముతో నేను పూజ చేతును రక్షక నన్ను కాపాడుము భాస్కర. బంతి చామంతి పువ్వులు గున్న కరువేరు పువ్వులు ఎన్నగల నీలాంబ్రమ్ములతో వన్నెగా పూజింతును. మరువము కురువేరు దవనము మందార సంపెంగలు వందనమ్ములు చేతు మీకు మండలాధీసారికి. మేటిగల సాంబ్రాణి కోటుగల ఈ ధూపము సాటిగల ఈ కర్పూరహారతి సూటిగా భావింపుమా. చిక్కుడు కాయలతో రథము కడితిని భాస్కర ఆ రథమునెక్కి పూజలు అందుకొనుము భాస్కర. చిక్కుడు ఆకులలోను పాల పొంగలి పెడితిని అతిరసంబుల ఆవు పాలు పొంగల రాగించుమా. దండిగా ఈ కొండ వెలసిన మండలాధీశ్వరుడవు పుండరీకాక్ష రథసప్తమి పూజ కోరిన దానను.